అంగన్వాడీలకు కనీస వేతనాలు చెల్లించాలని విజయవాడలో జరిగే శాంతియుత ధర్నాకు బయలుదేరిన అంగన్వాడీలను తుని, సామర్లకోట ప్రాంతాలలో పోలీసులు అడ్డుకోవడం నిరసిస్తూ citu ఆధ్వర్యంలో కచేరిపేట సుందరయ్య భవన్ నుండి ర్యాలీగా బయలుదేరి kakinada కలెక్టరేట్ చేరుకుని ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో citu జిల్లా అధ్యక్షులు దువ్వా శేషబాబ్జీ, శంకవరం రాజేశ్వరి, పిఠాపురం గంగాభవాని మాట్లాడుతూ చారిత్రక నలభై రెండు రోజుల అంగన్వాడీల సమ్మె సందర్భంగా శిబిరాల వద్దకు వచ్చి కూటమి ప్రభుత్వం రాగానే అంగన్వాడీల సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చి పది నెలలు గడుస్తున్నా జీతాలు పెంచకపోవడాన్ని అంగన్వాడీలు తప్పుపట్టారు. బ్రతికుండగా వేతనాలు పెంచకుండా చనిపోయాక మట్టి ఖర్చులు ఇరవై వేలు ఇస్తామని అంగీకరించి పదిహేను వేలే చెల్లించేలా జీవో ఇచ్చినందుకు కూటమి నేతలు సిగ్గుపడాలన్నారు. సుప్రీంకోర్టు చెప్పినట్లు అంగన్వాడీలకు గ్రాడ్యుటీ చట్టాన్ని అమలు చేయకుండా రిటైర్మెంట్ బెనిఫిట్ ప్రకటించి చేతులు దులుపుకుంటామంటే ఒప్పుకునేదే లేదన్నారు. సెంటర్ అద్దెలు, వంట ఖర్చులు నెలల తరబడి బకాయిలు పెడితే ఇచ్చే పదకొండు వేల వేతనం వీటికే సరిపోతుండగా కుటుంబాలను ఎలా పోషించుకోవాలని ప్రశ్నించారు. తక్షణం అంగన్వాడీలకు కనీసం వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలని, మొబైల్ యాప్ పని భారాన్ని తగ్గించాలని, సుప్రీంకోర్టు చెప్పినట్లుగా గ్రాడ్యుటీ చట్టాన్ని అమలు చేయాలని, మినిట్స్లో అంగీకరించిన అంశాలన్నింటికీ జీవోలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో citu జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజకుమార్, కోశాధికారి మాలకరమణ, నగర co convener Pelivela Veerababu, working committee సభ్యులు మేడిశెట్టి వెంకటరమణ, అంగన్వాడీల సత్యవతి, వీరవేణి నారాయణమ్మ, వెంకటలక్ష్మి, నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ప్రధానంగా ఈ ర్యాలీ సమ్మె జరగడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. ఎందుచేతనంటే మాకు హామీలు ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ వెనక్కి తీసుకున్నారు. ఎందుకంటే మాకు జీతాలు పెరగమని అడుగుతున్నాము. ఎందుకంటే మా సమస్యలు అలా ఉన్నాయి. మాకు ధరలకు అనుగుణంగా సెంటర్లే నడపాలా లేకపోతే మా కుటుంబాన్నే పోషించుకోవాలా అర్థం కావట్లేదు. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఎప్పుడో చనిపోయిన తర్వాత ఇచ్చే రిటైర్మెంట్ బెనిఫిట్స్ని పాత జీవోని మళ్ళీ లక్ష రూపాయలు అనేసి చెప్పారు. అది ఎంతవరకు సమంజసం? మేము మా పిల్లలు పోషించుకోవాలి, కుటుంబాలు నడపాలి. అలాగే ధరలు చూస్తే అను చాలా విపరీతంగా పెరిగిపోయాయి, గ్యాస్ ధరలు పెరిగాయి. వీటి అన్నిటికీ అనుగుణంగా మాకు జీతాలు పెంచినట్లయితే మేము కొంతలో కొంతైనా మేము సేవ్ అవుతామని సెలవు తీసుకుంటున్నామండి. మరి ముఖ్యంగా ఏంటంటే మాకు ఈ సమ్మెలో ఈ సమ్మెలో భాగంగా ఈ రోజు మాకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు వేరు, ఈ రోజు మాకు చెప్పింది వేరు. మాకు కనీసం కనీసం ఇరవై ఆరు వేల జీతాన్ని ఈ మాకు ఇచ్చినట్లయితే మేము ఎంతో సంతోషిస్తాము. కాబట్టి ఈ సమస్యలు పరిష్కరించాలని మరొకసారి మేమందరం రోడ్డు ఎక్కాము. ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ రైల్వే స్టేషన్లో అయినా ఎక్కడైనా ఎంతో మందిని అరెస్ట్ చేశారు. ఇది భావ్యం కాదు. ఇది వరకు ఎన్ని విధాలుగా చేసినా కానీ మళ్ళీ ఈ ప్రభుత్వంలోనే మాకు న్యాయం చేస్తారని మేము కోరుకున్నాం. కానీ అలాంటి పరిస్థితులు ఎక్కడా కనిపించట్లేదు. మాకు తగిన న్యాయం చేయాలనేసి నేను ఎంతో.
మేము ఈ రోజు రోడ్డు ఎక్కడానికి కారణం చంద్రబాబు నాయుడు గారండి. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తానని మాట ఇచ్చారండి. ఈ రోజు మళ్ళీ మమ్మల్ని రోడ్డు ఎక్కించడానికి కారణం మేము ధర్నాలు చేస్తున్నామంటే మా బాధలు కొలిది మాకు పెరిగిన మాకు జ- పెరిగిన ఈ సమస్యలన్నీ, మాకు వచ్చే జీతం పదకొండు ఐదు అండి. ఈ పదకొండు ఐదుతో మాకు కూరగాయలు కొనుక్కుంటాము. ఇంట్లో వ్యవస్థలో వచ్చే పరిష్కారం ఇవన్నీ చేసుకోలేక మేము అడుగుతున్నామంటే, మాకు బతకడానికి ముందుగా జీతం పెంచవయ్యా అంటే, తర్వాత చనిపోయిన తర్వాత మాకు మట్టి ఖర్చులు ఇస్తానంటున్నారు. తర్వాత ఏమో మళ్ళీ ఇదేంటి రిటైర్మెంట్ బెనిఫిట్ అరవై రెండు సంవత్సరాలు అయ్యాక ఇస్తానంటున్నారు. అరవై రెండు తర్వాత మేము తింటామా, మా వెనకాల ఉన్న వాళ్ళు తింటారా? చనిపోయిన తర్వాత మాకు ఇస్తారా, మా వెనకాల ఉన్న వాళ్ళకి ఇస్తారా? ఇవన్నీ ఆలోచించి మాకేం వద్దండి, జీతం పెంచండి, గ్రాడ్యుటీ ఇవ్వండి, మాకు ఈ రెండు ముందుగా పరిష్కరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అంగన్వాడీలందరూ రాష్ట్ర వ్యాప్తంగా కదిలి విజయవాడ చేరుకున్నారు, ధర్నా చేస్తున్నారు. కారణం ఏంటంటే ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు చాలా హామీలు ఇచ్చారు. వాటిని ఆ ఇచ్చిన హామీల్ని అమలు చేయాలని చెప్పి కోరుతున్నాం. ఆ రోజున వైసీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు అంగన్వాడీలు సమ్మె చేస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక బండి ఒకటి వేసుకుని రాష్ట్రం అంతా తిరిగి అన్ని సమ్మె శిబిరాల్ని పర్యటించారు. వాళ్ళు మేము అధికారంలోకి వస్తే మీ సమస్యల పరిష్కారం చేస్తూ ఉన్నారు. ఇప్పటికి పది నెలలు అయింది, ఎంతవరకు పరిష్కారం చేసింది లేదు. వాళ్ళు పరిష్కారం చేయలేదని చెప్పి ఈవేళ ధర్నా చేయడం కోసం చెప్పి బయలుదేరారు మా వాళ్ళు. ఇది ఇరవై రోజుల క్రితం ప్రకటన ఇచ్చావు, కనీసం ఇంతవరకు చర్చలు కూడా లేవు. ఈవేళ విజయవాడ వెళ్ళేటువంటి వాళ్ళు అంటే ఎక్కడికక్కడ అరెస్ట్ చేశారు. ఎన్నికల ముందేమో హామీలు ఇచ్చారు, ఎన్నికల తర్వాత ఏమో అరెస్టులు చేస్తారు. చంద్రబాబు నాయుడికి ఇది తగదని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఆయన ఇచ్చిన హామీల్ని అమలు చేయాలని కోరుతున్నాం. అంగన్వాడీలకి వేతనాలు పెంచాలని చెప్పి కోరుతున్నాం. మీరు ఈ పని చేయకపోతే ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.